Ramesh గారు, నిన్న విహారీ ఉన్నాడు కదా, cricket ప్లేయరు, టెస్ట్ క్రికెటరు, తర్వాత ఇప్పుడు ఆంధ్ర జట్టుగా ఆడుతున్నారు. యాక్చువల్లీ ఆయన నేటివ్ ఆఫ్ కాకినాడ అయినప్పటికీ ఫస్ట్ హైదరాబాద్ రంజీ జట్టుతో ఆయన అరంగేట్రం చేశారు. అంటే దీనిలో తర్వాత జాతీయ జట్టుకి వెళ్ళారు. ఆ తర్వాత ఆంధ్రాకి ఆడటం మొదలుపెట్టారు. ఆంధ్ర జట్టు అప్పుడు ఏదో ఆంధ్ర cricket అసోసియేషన్ కొంచెం రిఫార్మ్స్ తీసుకొచ్చింది, ప్లేయర్స్కి బాగా ఎంకరేజ్ చేస్తుంది, గ్రౌండ్స్ మూలపాడులో కానీ ఇట్లా చాలా చోట్ల cricket గ్రౌండ్స్ కూడా బాగా డెవలప్ చేశారని. అట్లాగే పర్ఫార్మెన్స్ కూడా పెరిగింది ఆ టైంలో ఒక 5-6 ఏళ్ల క్రితం. ఆ తర్వాత ఇతను కూడా ఆంధ్రాకి వెళ్ళాడు ఆడటానికి, అప్పటి నుంచి ఆడుతున్నాడు. ఇతన్ని వైసీపీ వాళ్ళు తిట్టారంట. వైసీపీ వాళ్ళు ఏదో కొంచెం అవమానించారు, పోస్ట్ పెట్టాడు.
అవును, చూశాను నేను. అంటే అతను ఇన్స్టాగ్రామ్ పోస్ట్ పెట్టాడు, ఆ పోస్ట్ చదివా నేను. అతను ఏం చేశాడంటే యాక్చువల్గా అతను చేసి కొన్నాళ్ళు అయింది, అతను క్యాప్టెన్గా తీసేసి.
అంటే తీసి
ఆ తీసినప్పుడు చెప్పలేదు అతను. ఇప్పుడు సీజన్ అయిపోయింది, సీజన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రాశాడు పోస్ట్ అంతా.
సీజన్ అయ్యాక ఇక నేను ఆంధ్రాకి ఆడను అంటున్నాడు అతను.
అవును, రాసి అంటే చాలా అవమానించారు నన్ను అని చెప్పి అన్నాడు.
నన్ను తీవ్రంగా అవమానించారు. ఒక టెస్ట్ ప్లేయర్ అతను, అలాంటి వాడిని కూడా వీళ్ళు అంటే అసలు
ఇప్పుడు విషయం వాళ్ళు చెప్పేది ఏంటంటే, అంటే అతను చెప్పేదాన్ని బట్టి మనకు అర్థమైంది, మిగతా పత్రికలో వచ్చిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, అతను ఎవరు పృథ్వీరాజ్ అనే కుర్రాడిని 17th player అట.
అసలు 17th player ఏంటో, 15 మంది ఉంటారు మామూలుగా.
ప్లేయర్ ఏంటో తెలీదు, 15 ఉంటే మరి ఇద్దరు ఎందుకు పెట్టుకున్నారో వీళ్ళు ఇష్టం కదా పెట్టుకున్నారు, సరే ఏదన్నా కానీ అతన్ని ఏదో అన్నాడు ఒక మాట అని వాళ్ళ నాన్న కోపం వచ్చి, వాళ్ళు వైకాపా నాయకుడు కాబట్టి, కార్పొరేటర్ కాబట్టి వెంటనే ఆయన <laughs> అంటే
ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్ ఆడు టెస్ట్ ప్లేయర్నే పీకించాయంటే ఆడిని ఏమనాలి?
<laughs>
లేదంటే ఆడు చెప్పిన ఇవన్నీ పీకినాడిని ఏమనాలి?
అయితే అంటే అంత ఫాస్ట్గా ఎందుకు జరిగిందంటే, అదే నేను చెప్పబోతుంది ఏంటంటే, hanuma vihari ఎపిసోడ్ అతనికి అన్యాయం జరిగింది అనేది ఒక పాయింట్ అయితే, it's actually reflection of the disease అండి. అది ఒక చిన్న ఇది, కానీ అసలు వ్యాధి ఏంటంటే ఇక్కడ ఆంధ్ర cricket అసోసియేషన్ అనేదాన్ని ఏ విధంగా కబళించారు అనేది మెయిన్.
అవును.
ఆంధ్ర అసోసియేషన్ cricket అసోసియేషన్ అనేది మళ్ళీ ఓవరాల్ వ్యవస్థలో ఒకటి. అసలు ఓవరాల్గా ప్రతి వ్యవస్థని కూడా దాని మీద వీళ్ళు ఎట్లా ఆధిపత్యం సంపాదిస్తున్నారు, దేన్ని కూడా ఇండిపెండెంట్గా అటానమస్గా దాన్ని నడవకుండా చేస్తున్నారు అనేది మోర్ ఇంపార్టెంట్. మనకి రకరకాల వ్యవస్థలు ఉన్నాయండి, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టారు. అదేంటి ఇప్పుడు స్పోర్ట్స్ ఉన్నది, స్పోర్ట్స్ దానికి ఎవరెవరో స్పోర్ట్స్ ఎంతూజియాస్టులు ఉంటారు, దాంట్లో ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళకే వదిలిపెట్టేవాళ్ళు అందరూ. అన్ని రాజకీయ పార్టీలు ఈ గత స్వాతంత్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి 60-70 ఏళ్లలో అసలు ఏమీ రాజకీయ ప్రభావం ఉండదు అని నేను చెప్పను, కానీ ఓవరాల్గా వాళ్ళు నడుపుకుంటుంటారు. వీళ్ళు కావాలంటే మహా అయితే ఒక రికమెండేషన్ రెండు రికమెండేషన్లు చేస్తారు, మిగతా వాళ్ళు నేరుగా వెళ్ళి నువ్వు కాదు నేనే ఉండాలి అని చెప్పనలా.
అంతే. అవును.
అప్పుడు బాలగోపాల్ ఒకటి రాశాడండి, వైఎస్ మీద రాసిన ఒక ఆర్టికల్లో ఏం రాశాడంటే, వైఎస్ ముఖ్యమంత్రి అయినప్పుడు రాశాడు 2004లో, ఈ మొత్తం చరిత్ర రాసుకొచ్చాడు.
హ్మ్.
ఆ చరిత్రలను చూడాలి వైఎస్ రాజశేఖర రెడ్డిని అని. ఏంటి ఆ చరిత్ర అని చెప్పాడంటే, ఫ్యాక్షనిస్టులు ఈ ఎవరైతే పాలెగాళ్ళు ఉన్నారో అందులోంచి వచ్చినటువంటి ఒక హింసాత్మక ఎలిమెంట్ ఒకటి ఉంది రాయలసీమలో.
హ్మ్. వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్. హ్మ్. హ్మ్.
ఆ బ్యాచ్లు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ పని ఏంటంటే ఇక్కడ ఎవడన్నా రాజకీయ పార్టీల నాయకులు, ఎమ్మెల్యేలు వీళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళంతా పెద్దవాళ్ళ కింద పరిగణించేవాళ్ళు. ఆ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారంటే ఎన్నికలు వచ్చినప్పుడు వీడిని పిలిపించుకుంటాడు. పిలిపించుకొని, అరే కొంచెం ఎన్నికలు హెల్ప్ చేయరా నాకు, వెళ్ళి వాళ్ళని వెళ్ళి కాస్త ఆర్గనైజ్ చేయి, బెదిరించు అని చెప్పి చెప్తే వాళ్ళు ఏదో చేస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళకి వాడు ఏదో పదో పరకో ఇస్తాడనమాట ఎమ్మెల్యే, ఆ నాయకుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి కొంచెం గ్రాడ్యుయేట్ అయ్యి కాంట్రాక్టర్లు వచ్చి కాంట్రాక్ట్లు చేసుకుంటుంటే, మా ఇలాకాలో నువ్వు కాంట్రాక్ట్ చేసుకున్నావు కాబట్టి మాకేదో కొంచెం డబ్బులు ఇవ్వని అడిగేవాళ్ళు.
హ్మ్. వాళ్ళ దగ్గర
వాళ్ళు ఏదో కొంత డబ్బులు ఇచ్చేవాళ్ళు. అక్కడి నుంచి నెమ్మదిగా వాళ్ళు ఇంకొంచెం గ్రాడ్యుయేట్ అయ్యి దాంట్లో నుంచి కూడా పెరిగి అసలు ఆడెవడో వచ్చి కాంట్రాక్ట్లు చేయటం అంటే మనమే చేసుకోవాలి కానీ అని చెప్పి కాంట్రాక్ట్లోకి ఎంటర్ అయ్యారంట ఫస్ట్.
హ్మ్. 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 ఇంకెవరిని ఏయనీయకుండా టెండర్‌లో వీళ్ళే ఏసేవాళ్ళు.
వీళ్ళే కాంట్రాక్టులు. ఆ తర్వాత కాంట్రాక్టులు చేసుకున్నప్పుడు ఎమ్మెల్యే గారికి వెళ్ళి వాటా ఇచ్చేసేవాళ్ళు అంట.
హ్మ్.
అసలు ఎమ్మెల్యే గారికి వాటా ఇవ్వడం ఏంటి, మనం కాంట్రాక్టులు చేసుకుంటే మనమే ఎమ్మెల్యే అయితే సరిపోతుంది కదా.
మనం ఎమ్మెల్యే. హ్మ్.
ఎమ్మెల్యే అయ్యారు, రాజకీయాల్లోకి వచ్చారు.
హ్మ్.
అసలు ఎక్కడో హైదరాబాద్లో నుంచి అంతా నడుస్తుంది వ్యవహారం అంతా, మనం ఇక్కడ కూర్చొని ఏంటి, మనం అసలు హైదరాబాద్ దాకా వెళ్ళి అక్కడ మంత్రి పదవి సంపాదించాలి, ముఖ్యమంత్రి అవ్వాలి అని చెప్పి ఆ లెవెల్కి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రాజశేఖర రెడ్డి చరిత్ర వెనక నుంచి అని చెప్పి చెప్పాడు. అదే బాలగోపాల్ రాసిన ఆర్టికల్లో ఉంది ఇదంతా.
బాలగోపాల్ గారు. హ్మ్. హ్మ్.
ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి విధానం ఏంటంటే, ఏ వ్యవస్థ కూడా మన ఆధిపత్యానికి లోబడకుండా ఉండకూడదు.
హ్మ్.
ప్రతిదీ ఇంక్లూడింగ్ జ్యుడిషియరీ.
హ్మ్.
జ్యుడిషియరీ రిజిస్ట్రార్ ఉందండి, లేకపోతే లా సెక్రటరీ ఉంటాడు. అంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు చేసే అరాచకాలు ఎన్ని అధ్యాయాలు ఉంటుందంటే దాని గురించి మాట్లాడుకోవడానికి ఒక జీవితకాలం సరిపోదు. అందుకని మనం అన్నీ మాట్లాడలేము.
హ్మ్.
యాక్చువల్గా లా సెక్రటరీకి సంబంధించి ఏమైందంటే,
హ్మ్.
లా సెక్రటరీని అక్కడ వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి తీసుకుంటారు ఆ లాకి సంబంధించిన దాన్ని, ఆ రిజిస్ట్రార్ని ఎవరిని.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎవరినో వేసుకున్నాడు.
హ్మ్.
దాని మీద కోర్టు వాళ్ళు అబ్జెక్ట్ చేశారు.
హ్మ్.
ఎగ్జాంపుల్గా చెప్తున్నా మీకు.
అదే. అదే. అంటే కోర్టులను కూడా అసలు తోసిరాజు అంటున్నాడండి కోర్టులు.
అబ్జెక్ట్ చేసి గొడవ. అట్లాగే రిజిస్ట్రార్లు వీళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి బాగా ట్రై చేస్తున్నాడు అతను కోర్టుల్ని.
హ్మ్.
ఇక కోర్టులు అంటే కొంచెం అన్నా కష్టంగా ఉంది, కానీ మిగతా వ్యవస్థలు కష్టమే ఉంది. పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అని ఉంటుందండి.
హ్మ్.
దాని యొక్క పని ఏంటంటే, అది ఎందుకు పెట్టారంటే ఒక చెక్ కింద పెట్టారు. ఇవన్నీ పాపం కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి కొన్ని మంచి పనుల్లో ఇదొకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్టీఐ లాగానే ఇది ఒక చెక్ అండ్ బ్యాలెన్స్.
హ్మ్. హ్మ్.
ఏంటంటే పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ, పోలీసుల మీద విపరీతంగా ఆరోపణలు వస్తుంటాయి.
హ్మ్.
ఎవరు కంప్లైంట్ చేయాలి? కోర్టుకి వెళ్తున్నారు.
హ్మ్.
ఇంకా మించి కోర్టుకి వెళ్లకుండా ముందే మనం దాన్ని ఎట్లా చేయడానికి ఒక స్టెప్ ఏదైనా ఉందా అని చెప్పి ఆలోచించి పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అని పెట్టారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఇండిపెండెంట్గా అటానమస్గా ఒక రిటైర్డ్ జడ్జి గారిని, ఒక మర్యాదస్తుడిని, జెంటిల్మన్ని అందులో పెడితే ఆయన చూసి పోలీసులు మరీ అక్రమంగా వ్యవహరించారంటే ఇతను చర్య తీసుకుంటాడు ముందు.
అదే అదే. హ్మ్.
సో కోర్టుకి వెళ్లకుండానే కొంత ఇక్కడే రిజాల్వ్ అవుతుంది ఇష్యూ అనేది ఒక ఐడియా అనమాట. అది మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ అది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి గమనించండి మీరు, సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ఉంది కాబట్టే పెడుతున్నారు, లేకపోతే అసలు పెట్టరు, తప్పనిసరి కాబట్టి.
హ్మ్.
పెడితే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని ఆ కనకరాజు అనే అతను తీసుకొచ్చి అతనికి వేరే పదవి ఇచ్చి ఆ ఎలక్షన్ కమిషనర్గా ఇస్తే అది చెల్లదని చెప్పి కోర్టు కొట్టేస్తే, మరి అక్కడి నుంచి ఏవో కబుర్లు చెప్పి తీసుకొచ్చారు కదా మద్రాస్ నుంచి, సంతోష పెట్టాలి కదా, నువ్వు పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ చైర్మన్ పో అన్నారు.
అవును. అవును. తమిళనాడు నుంచి. కోర్టు కొట్టేసింది. అవును. హ్మ్. హ్మ్.
సంతకం పెట్టాడు ఆయన, చెన్నై వెళ్ళిపోయాడండి. ఆ తర్వాత ఇంతవరకు మొహం చూపించాల.
మళ్ళీ రాలేదు. అవును. హ్మ్.
ఆయన పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ చైర్మన్గా ఉన్నాడో లేదో కూడా తెలియదు నాకు ఇప్పుడు.
హ్మ్.
అట్లా ప్రతి వ్యవస్థని కూడా నిర్వీర్యం చేయడం అనమాట. లేకపోతే మన వాళ్ళని పెట్టుకోవడం, మన వాళ్ళని పెట్టుకోవడం అంటే ఏంటంటే అది ఆ వ్యవస్థను పనిచేయనీయకుండా చేయటం, దాని అటానమీని దెబ్బ కొట్టడం.
హ్మ్. అవును. ఇప్పుడు చాలా అద్భుతమైన బీసీసీఐ కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ బాగా ప్రైజ్ చేసింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాగా చాలా బాగా తీసుకొచ్చారు. మిగతా రాష్ట్రాలన్నిటి అసోసియేషన్ల కంటే బాగా చేస్తున్నారండి. అలాంటి అసోసియేషన్ మీద ఈ పాము కను అంటారు చూడండి, విజయసాయి రెడ్డి కన్నుపడింది. ఈ విజయసాయి రెడ్డి మొత్తం ప్లాన్డ్గా జిల్లా అసోసియేషన్ల ముందు కబ్జా పెట్టించాడు.
అవును,
ఆ తర్వాత ఇక్కడికి ఇప్పుడు విజయసాయి రెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డి దీనికి ప్రెసిడెంట్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి.
విజయసాయిరెడ్డి అల్లుడు, అసలు అల్లుడు రోహిత్ రెడ్డి వైస్ ప్రెసిడెంట్, ఆయన అన్నేమో శరత్చంద్రారెడ్డి.
అసలు అల్లుడు అన్న వైస్ ప్రెసిడెంట్
ఇక్కడ ఒక విశేషం చెప్పనా,
గోపీనాథ్ రెడ్డి అనేవాడేమో సెక్రటరీ.
ఇందులో ఒక విశేషం ఒకటి ఉంది.
మొత్తం ఇంకంతా వీళ్ళు మళ్ళీ సామాజిక న్యాయం గురించి మాట్లాడతారు వీళ్ళు.
అది కాదు, ఇందులో అసలు విశేషం ఏంటంటే శరత్చంద్రారెడ్డి తీహార్ జైల్లో ఉండగా రెండోసారి ఎన్నుకున్నారండి.
జగన్మోహన్ రెడ్డి. అది చూడండి మరి
ఆయన తీహార్ జైల్లో ఉన్నాడు. సరే, ఆ కేసులో అతను దోష నిర్దోష మనకు తెలియదు, నిందితుడిగా ఉన్నాడు, అక్కడ ఉన్నాడు.
శిక్ష పడిద్దా లేదా అనేది పక్కన పెడితే ఆరోపణలు అయితే
యాక్చువల్గా ఆ అరబిందో వాళ్ళు అంతకుముందు కొంచెం పద్ధతిగానే ఉండేటువంటి వ్యక్తులే. ఎప్పుడైతే విజయసాయిరెడ్డితో చేతులు కలిపారో ఇక అప్పటి నుంచి వాళ్ళ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది ఇప్పుడు.
విజయసాయి రెడ్డితో అదే అదే.
సరే, డబ్బు కోసం గడ్డి తినేటువంటి ఒక ఇది వచ్చేసింది వాళ్ళకు కూడా. అంతకుముందు వాళ్ళు చక్కగా వ్యాపారాలు చేసుకుని బాగానే అన్ని పనులు బాగానే చేసిన వాళ్ళే వాళ్ళు.
రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
అయితే జైల్లో ఉండగా అతన్ని ఎన్నుకున్నారు, అది పెద్ద విచిత్రం.
ఎన్నుకున్నారు ప్రెసిడెంట్గా.
అది ఎప్పుడైతే వాళ్ళు వచ్చిన తర్వాతనే చాలా ఆరోపణలు ఉన్నాయి.
అది
ఇప్పుడు భయంకరంగా ఉంది పరిస్థితి అక్కడ అనేది ఉంది. సో అందులో భాగంగా మనం హనుమ విహారిని చూడాలి. అట్లానే ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని కంప్లీట్గా కబ్జా చేశారు.
చేశారు.
ఆ కబ్జా చేసిన తర్వాత ఇటువంటి పరిణామాలు జరగడం వల్ల ఆశ్చర్యం లేదు అది అనేది.
ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకును
ఇప్పుడు యాక్చువల్గా అది శరత్చంద్రారెడ్డి చేశాడా లేదా మనకు తెలియదు. ఇది హనుమ విహారిని చేయడం చేశారంటే చేసేది వాళ్ళేగా పైన.
మొత్తం ప్లేయర్స్ అందరూ విహారికి సపోర్ట్ చేశారండి.
ఆ లెటర్ కూడా పెట్టాడు. యాక్చువల్గా నేను ఆశ్చర్యపోయాను, ఎందుకంటే ఎవరినైతే వీళ్ళు హనుమ విహారిని తీసేసి కెప్టెన్గా పెట్టారో అతను కూడా సంతకం పెట్టున్నాడు.
అదే అదే. అతను కూడా విహారికే సపోర్ట్ చేస్తాడు.
ఏమని, hanuma vihari ఇందులో తప్పేమి చేయలేదు, అతను నాయకత్వంలో టీం అంతా బాగా ఉంది కాబట్టి దయచేసి మీరు అతను తప్పించొద్దు అని.
కెప్టెన్గా తప్పించడం కరెక్ట్ కాదని. అవును. అవును.
అవును.
ఇప్పుడేదో ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు అన్న పవన్ కళ్యాణ్ ఇద్దరు ఇచ్చారు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు చదివా నేను.
అంటే నాకు ఈ మధ్య ఒక ఆయన ఫోన్ చేశాడండి. ఏసీఏలో జరుగుతున్న చాలా అక్రమాలు జరుగుతున్నాయి, నేను మీకు అన్నీ ఇస్తాను డీటెయిల్స్ చేయండి అని.
అవును,
నేనేదో దీనిలో పడి నేను ఫాలో అప్ చేయలే, చేసుంటే బాగుండేది అనిపిస్తుంది ఇది జరిగిన తర్వాత మొత్తం అసలు దాన్ని.
అందులో చాలా రాజకీయాలు ఉన్నాయి, చాలా చాలా పెద్ద వ్యవహారం ఉంది మాట్లాడాలంటే. దురదృష్టం ఏంటంటే ఇవాళ మనం ఎప్పుడు ఇట్లా మాట్లాడి క్రిటిసైజ్ చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డిని వినేవాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, పొద్దులేచిన దగ్గర నుంచి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని పాపం ఎందుకంటే అట్లా విమర్శిస్తారు అనే భావం కలిగేట్టుగా ఉంటుంది. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు విసుగు విరామం లేకుండా అన్ఇంటరప్టెడ్గా అనంతంగా అక్రమాలు చేసుకుంటూ పోతున్నాడు.
అవును.
మరి మనం ఎన్నెన్ని మాట్లాడగలం అని నాకే అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు 24 గంటలు విమర్శిస్తున్నట్టు ఉంటుంది కదా,
అంటే చేస్తుంది కూడా అదే చేస్తున్నాడు కదా. ఏ వ్యవస్థను సక్రమంగా పెట్టాడు చూడండి, చెప్పండి, ఏ వ్యవస్థ ఉంది చెప్పండి ఇతను వచ్చి.
అతను చేస్తున్న దారుణాలేమో అట్లా ఉన్నాయి. ప్రతి వ్యవస్థలో దారుణాలు ఉన్నాయి. మాట్లాడితే ఎన్నెన్ని చెప్పగలం, ఎన్నెన్ని మాట్లాడగలం. మాట్లాడిన తర్వాత వినేవాళ్ళకి ఎట్లా ఉంటుంది? ఎప్పుడు చూసినా ఇంకొకటి ఉంటుంది ఇక్కడ, ఎప్పుడు మనం విమర్శిస్తూ ఉంటాం కదా జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన విధానాలు ఎట్లున్నాయి. మీ చంద్రబాబు నాయుడు అంటుంటాడు, మా చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు అని మా జేబులో ఉన్నాడా, లేదా చంద్రబాబు నాయుడు అన్న రోజు మనకి ఎవరు బ్యాంక్ చెక్ రాసిస్తాడా?
పోలీస్ అదే అదే రేపు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి ఆయన తప్పులు చేస్తుంటే అప్పుడు వాటి మీద కూడా మాట్లాడతాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఆయన విధానాలను విమర్శించడం అంటే ఆ చంద్రబాబు నాయుడు గారినో ఇంకో ప్రభుత్వాన్నో సమర్థించడం కాదు ఆటోమేటిక్గా. అది ఒకటి అర్థం చేసుకోరు, అదొక ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లం తీసేయండి. అధికారంలో ఎవరుంటే వాళ్ళని విమర్శించాల్సిన అవసరం ఉంటుంది, ఎందుకంటే పవర్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి. కాబట్టి వ్యవస్థలన్నింటినీ కూడా ఇతను ఎంత భయంకరంగా మిస్యూజ్ చేస్తున్నారు, ఏ విధంగా కబ్జా పెట్టి అక్రమాలకు పాల్పడుతున్నారు అనడానికి ఎగ్జాంపుల్ hanuma vihari కేసు.
చేస్తాం.
అది అట్లా చూడాలి మనం.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇతను సీఎం అయిన తర్వాత క్రెడిబిలిటీ పోయిందండి, బ్రాండ్ ఇమేజ్ పోయింది, అన్ని రకాలుగా, వ్యాపార పరంగా కావచ్చు, విద్య పరంగా కావచ్చు, అన్ని రకాలుగా పోగొట్టేశాడు. ఇప్పుడు దీనిలో కూడా పోయింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పరువు తీసేశాడు మొత్తం, వీళ్ళు కబ్జాకోరుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక రేపు పొద్దున ఇంకా
కానీ వీళ్ళకు టాలెంట్ ఉందిలే, రేపు వెళ్ళి కావాలంటే ఢిల్లీలో ఆ షా గారి అబ్బాయి ఎవరు, జేషా ఎవరో ఉన్నాడు ఉండి అక్కడ ఏదో మొత్తంగా మాట్లాడుకొని అసలు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అంత అద్భుతంగా ఈ దేశంలో ఇంకోటి పని చేయడం లేదు అని చెప్పించుకుని ఆశ్చర్యపోవద్దు.
రేటింగ్ కొనుక్కొస్తారు. అవును అవును చెప్పించుకుంటారు, అది కూడా చేస్తారు. <laughs> Okay sir.
Like, share and subscribe to Rajaneethi channel.